వృషభ రాశి వారు జాగ్రత్త, త్వరలో జరగబోయేది ఇదే. గుండె రాయి చేసుకొని వీడియోని చూడండి, లేదంటే చాలా నష్టపోతారు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకే వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి యొక్క స్వభావాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి ఎక్కువగా సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. ఏ పని చేసినా కూడా ఆలోచించి చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటారు. అంటే ఎప్పుడు కూడా బాధపడుతూ తన చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా బాధగా ఉంటే వీరు అస్సలు తట్టుకోలేరు. అలానే ఈ రాశి వారికి జాలి గుణం అనేది అధికంగా ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా పని చేసినప్పుడు మాత్రం చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. వారు చేసేటువంటి పనులకి ఎవరైనా వంకలు పెట్టినా లేకపోతే ఆ పనుల గురించి ఏదైనా మాట చెప్పినా కూడా ఈ రాశి వారి కోపం అనేది వస్తుంది. అయితే వృషభ రాశి వారిలో కళలు, నైపుణ్యం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరిలో ప్రతి విషయంలో కూడా కొత్తగా ఆలోచించాలనే భావన అనేది అధికంగా ఉంటుంది. నలుగురిలో ఒకరిగా కాకుండా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపునైతే ఈ రాశివారు ఎప్పుడూ కోరుకుంటారు. అయితే మీకు త్వరలో ఒక పెద్ద ప్రమాదం అయితే పొంచి ఉంది. దీని నుండి కనుక మీరు తప్పించుకోలేనట్లయితే వృషభ రాశి వారి ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. అదేంటో వెంటనే తెలుసుకొని వెంటనే దాని నుండి బయటపడడానికి అయితే ప్రయత్నించండి. రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయాల్లో వృషభ రాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార పరంగా దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. నూతనంగా వ్యాపారాలు ప్రారంభం చేయడానికి కానీ లేదా ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల్లో మీరు అనుకున్న విధంగా పనులు అనేవి ముందుకు సాగుతాయి. నూతన పెట్టుబడుల విషయంలో చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశి వారు ఒక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారు చాలా జాగ్రత్తగా ఇచ్చిపుచ్చుకునే చోట ఒక క్రమ పద్ధతిని పాటించడం మంచిది. కొంతమంది పార్ట్నర్లు డబ్బు విషయంలో తప్పుడు లెక్కలు చూపించి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో చాలా వరకు అనుకూలమైన మార్పులే కనిపిస్తున్నాయి. విద్యార్థులకు దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయి. విద్యార్థులు రాసేటువంటి ప్రభుత్వ పరీక్షలు, కాంపిటేటివ్ పరీక్షలు ఏవైతే ఉన్నాయో అనుకున్న విధంగా మార్కులు సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. చిన్న చిన్న వ్యాధులు అనేవి తరచూ రావడం వల్ల ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. దగ్గు, జ్వరం, చర్మ వ్యాధులు లేకపోతే శ్వాస సంబంధిత వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి కొంచెం తీవ్రత అనేది పెరగటం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. ఎవరైతే ఉద్యోగాల కొరకు ఇతర ప్రాంతాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు అన్నీ అనుకూలిస్తాయి. ఉద్యోగ విషయంలో మీరు కోరుకున్న విధంగా మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. పై స్థాయి అధికారుల నుండి మీరు పడ్డటువంటి శ్రమకు తగిన గుర్తింపు అయితే లభిస్తుంది. అలానే ఉద్యోగంలో కూడా దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే నిరుద్యోగస్తులు ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మాత్రం మరింత వేగం చేయండి. ఖచ్చితంగా ఉద్యోగ విషయాల్లో ఈ సమయంలో అనుకున్న విధంగా శుభవార్తలు అయితే వింటారు. అయితే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చిన్న అవకాశమని, తక్కువ జీతమని ఉద్యోగాన్ని కనుక మీరు వదులుకున్నట్లయితే మీరే బాధపడే అవకాశం అయితే కనిపిస్తుంది. వృషభ రాశి వారి యొక్క కుటుంబ జీవితాన్ని చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో వృషభ రాశి వారు జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా మీకు కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. కుటుంబ విషయంలో మీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా తగిన విధంగా గుర్తింపు అనేది లేకపోవడం వల్ల మీరు కొంచెం బాధపడే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కుటుంబ పరంగా మీకు ఈ సమయంలో కొంతమంది తెలిసిన వాళ్ళే శత్రువులుగా మారుతారు. అంటే మీరు వారికి ఎంతో సహాయం చేసినప్పటికీ కూడా మీతో ఏర్పడినటువంటి భేదాభిప్రాయం కానీ జరిగినటువంటి చిన్నపాటి వివాదాన్ని కూడా వారు ఇంకా మనసులోనే పెట్టుకొని మీ మీద కోపాన్ని పెంచుకొని కొన్ని సందర్భాల్లో పగ తీర్చుకోవడానికి కూడా ప్రయత్నిస్తారు. కాబట్టి కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. దాంపత్య జీవితంలో ఎదురయ్యేటువంటి చిన్న చిన్న సమస్యలను ఎంతో తెలివిగా ఎదుర్కొంటూ ముందుకు వెళ్తారు. దంపతులు ఇద్దరూ కూడా ఒక్కటిగా కష్టపడతారని చెప్పుకోవచ్చు. అలానే సంతాన పరంగా వారి యొక్క వివాహం చేయడానికి లేదా వారిని విదేశాలకు పంపడానికి చేసేటువంటి ప్రయత్నాలు వృషభ రాశి వారికి బాగా కలిసి రాబోతున్నాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. రైతులకు మాత్రం కొంచెం నిరుత్సాహ ఫలితాలే కనిపిస్తున్నాయి. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అనుకున్న విధంగా అభివృద్ధి ఉన్నప్పటికీ కూడా డబ్బు అనేది మీ చేతిలో నిలవలేకపోవడం అనే సమస్య ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. మీ చుట్టూ ఉన్నటువంటి కొంతమంది స్నేహితులు కావాలని మీతో ఖర్చు పెట్టించడం, వారి యొక్క విందు వినోదాలకు కూడా మీతో ఖర్చు పెట్టిస్తూ ఉంటారు. అయితే మీరు స్నేహం కొద్దీ వారిని నమ్మి ఖర్చు పెడతారు తప్ప అవతలి వారు మాత్రం కేవలం మేము డబ్బు యొక్క అవసరాలకు మాత్రం ఉపయోగించుకుంటారు. కాబట్టి అలాంటి వ్యక్తులను దూరం పెట్టుకోవడం మంచిది. అయితే ఈ సమయంలో మీకు వాహన ప్రమాదాలు జరిగే అవకాశం అనేది అధికంగా కనిపిస్తుంది. మీరు ఎంత జాగ్రత్తగా వెళ్ళినప్పటి నుండి కూడా అవతలి వారి నుండి కూడా మీకు వాహన ప్రమాదం లేదా ఏవైనా మూగ జంతువులకు వాహనాలకు అడ్డులుగా రావటం వల్ల ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి బయటకు వెళ్ళేవారు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకొని వెళ్ళడం, తాత్కాలికంగా దూర ప్రాంత ప్రయాణాలు ఏవైనా ఉన్నట్లయితే వాటిని వాయిదా వేసుకోవడం మంచిది. అలానే ఒంటరిగా దూర ప్రాంత ప్రయాణాలు అయితే అస్సలు చేయవద్దు. ఇక ఈ వృషభ రాశికి సంబంధించి రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో వృషభ రాశి వారికి బాగా కలిసి రాబోతుంది. రాజకీయ పరంగా మీరు తెచ్చుకున్నటువంటి పేరు ప్రఖ్యాతుల కారణంగా మీ చుట్టూ అనుచరుల బలం, ప్రజాబలం పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ విషయాల్లో ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో కూడా ఈ రాశి వారు నేర్పరిగా ఉంటారు. వృషభ రాశికి సంబంధించి ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రావటం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి కానీ వాటిని వృద్ధి చేయడానికి కానీ చేసే ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ప్రేమ విషయాల్లో కొంచెం సున్నితంగా వ్యవహరించుకోండి. ఎవరో ఒకరు తగ్గి వ్యవహరించుకోలేనట్లయితే వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.